హాయ్ గైస్, ఎలా ఉన్నారు? చిన్న హాస్పిటల్ పని మీద ఈరోజు బయటకైతే వచ్చాం. ఇదే మా వేదాంశ్ పుట్టిన హాస్పిటల్. వాడు పుట్టాక మళ్ళీ ఈ హాస్పిటల్‌కి రావడం ఇదే ఫస్ట్ టైం. నాకైతే ఆ డెలివరీ మెమరీస్ అన్నీ మళ్ళీ ఒకసారి రీకలెక్ట్ అయ్యాయి. హాస్పిటల్ వర్క్ అయిపోయాక మాల్‌కైతే వచ్చాం. ఇక్కడే నాకు ఫ్రిడ్జ్, ఏటీఎం మిషన్ గమ్మేసి అతికిచ్చినట్టుగా ఒక మిషన్ కనిపించింది. ఇదే అది. దగ్గరికెళ్ళాక అర్థమైంది చాక్లెట్లు, చిప్స్ ప్యాకెట్లు అమ్ముకునే మిషన్ అని. కాసేపు ఆరాగా చూస్తే గాని అర్థం కాలేదు దీనిలో ఎలా పర్చేస్ చేయాలో. డిస్ప్లే మీద ట్యాప్ చేయగానే ఐటెమ్స్ అన్నీ ఇలా వ్యూ అవుతాయి. మనకు కావాల్సిన ఐటెమ్‌ని కార్ట్‌లో యాడ్ చేసుకోవాలి. అక్కడ పేమెంట్ ఆప్షన్ వస్తుంది. పేమెంట్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఫోన్‌పే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే స్కానర్ వస్తుంది. స్కాన్ చేసి పేమెంట్ కంప్లీట్ చేయగానే మన ఐటెమ్ దానిలో పడిపోతుంది. మా అభికైతే అది తీయడం అస్సలు రాలేదు. ఇక్కడ మా తమ్ముడు హెల్ప్ చేస్తున్నాడు. మా అభి అయితే చాలా బాగా ఎక్సైట్ అయ్యాడు ఇది చూసి. పిల్లలకి ఇలాంటివి చాలా బాగా నచ్చుతాయి కదా! తిరిగి తిరిగి తలనొప్పొచ్చి నేనైతే ఇక్కడ ఒక కాఫీ తీసుకున్నా. షుగర్ ఏసి ఒక్క సిప్ వేస్తే అబ్బా! ఇక్కడ నా ఎక్స్‌ప్రెషనే చెప్పేస్తది మీకు ఆ కాఫీ ఎలా ఉందో. పేరుకే క్యాపుచినో, దాని పరువు తీశారు వీళ్ళు. అంత వరస్ట్‌గా ఉంది. ఇలాంటి కాఫీ తాగాక ఒక ఐస్ క్రీమ్ పడకపోతే కష్టం అనిపించింది. అంతే, ఇంకా ఐస్ క్రీమ్ తినేసి మేమైతే బయలుదేరిపోయాం. మెమరీస్‌లా ఉంటాయని హాస్పిటల్‌లో కొన్ని పిక్చర్స్ దిగాను వేదాంశ్‌తో. ఇంతే ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.